Hello everyone, welcome to day two of Navratri series. Last వీడియోలో డే వన్ నేను అమ్మవారికి ఎలా పూజ చేసుకున్నాను అన్నది షేర్ చేశాను కదా. ఆ తర్వాత కంటిన్యూస్గా ప్రతిరోజు పొద్దున్న సాయంత్రం అమ్మవారికి మంచిగా పూజ చేసుకున్నాను. కాకపోతే అదేమీ వీడియో షూట్ చేయలేదు. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి అష్టమి రోజు తీసిన వ్లాగ్ అనమాట. Last three days video shoot చేశాను, అవి త్రీ వ్లాగ్స్ లాగా మీతో షేర్ చేసుకుంటాను. ఈరోజు వీడియో చాలా బాగుంటుంది. మోస్ట్లీ వీలైనంత వరకు రా వీడియో అంటే న్యాచురల్గానే ఉంచేద్దాం అనుకుంటున్నాను. ఇంక ఈరోజు చూసారు కదా, కొంచెం ఫేస్ ప్యాక్ అప్లై చేసుకున్నాను. ఆ తర్వాత ఫ్రెష్ అయ్యి వచ్చేసి గడపలకి పసుపు రాసి కుంకుమ బొట్టులతో అలంకరించే లోపే మా అత్తగారికి ఆకలి అన్నారు. తనకు కూడా టిఫిన్ వేసి పెట్టేసిన తర్వాత ఇప్పుడు పూజకు కావాల్సిన పువ్వులు అవన్నీ కట్ చేస్తున్నాను.
ఈ పెసరపప్పులో ఎంత కలర్ వేశారో.
ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా పొంగలి పెడదామని చెప్పేసి ఫస్ట్ బియ్యం పెసరపప్పు రెండింటిని మంచిగా వాష్ చేసి కుక్ చేస్తున్నా. ఇది ఇక్కడ కుక్ అయ్యేలోపు రిమైనింగ్ వర్క్స్ అన్ని చేసుకోవాలి. బట్టలు ఆరేసిన తర్వాత వేపాకులు కూడా కట్ చేస్తున్నాను. మా ఇంట్లోనే వేప చెట్టు ఉంది కదా, సో అమ్మవారికి వీలైనంత వరకు ఎప్పుడు ఫ్రెష్ వేపాకులే పెట్టేదాన్ని. నేను ఎప్పుడూ వేపాకులు కట్ చేయడానికి వెళ్ళలేదు. ఈరోజు మా హస్బెండ్ పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళిపోయారు కాబట్టి నాకు ఇంకా తప్పలేదు. ఎందుకు స్పెషల్గా చెప్తున్నానంటే ఈ వీడియో చూసిన తర్వాత అటు ఇటు రెండు సైడ్ ఫ్యామిలీస్ వాళ్ళు నన్ను తిడతారు, ఎందుకు పాప అటుపక్క వెళ్ళావు ఆ కార్నర్కి అని. Because ఆ కార్నర్కి నాకు మంచి అవినాభావ సంబంధం ఉందన్నమాట. ఈ లోపు రైస్ మాడిపోయిందేమో అనుకున్నాను, కానీ ఏం పర్వాలేదు, వాటర్ ఉంది. ఇది కుక్ అయ్యే లోపు నిన్న పూజ చేసిన పువ్వులు అవన్నీ తీసేసి అమ్మవారి దగ్గర ఇప్పుడు తీసుకొచ్చిన వేపాకులన్నీ అరేంజ్ చేయాలి. ఇంకా పూజలో పెట్టిన పువ్వులు, వాటర్ ఇవన్నీ కూడా నేను తీసుకొచ్చి ఇలా పచ్చని చెట్లో వేసేస్తాను. అవకాశం లేని వాళ్ళు బీచ్లో అలా కలుపుతూ ఉంటారు కదా, బట్ నేను ఏ రోజుకి ఆ రోజు ఇలా చెట్ల దగ్గరే వేసేసేదాన్ని.
అలా పూజ దగ్గరికంతా అరేంజ్ చేశాను. ఈలోపు మళ్ళీ ఇల్లంతా ఒకసారి క్లీన్ చేస్తున్నా. ఇలా నవరాత్రులు చేసినప్పుడే నాకు అర్థమైంది నా ఓసిడి పీక్స్కి వెళ్ళిపోయిందని. ఇంతకీ ఏం జరిగింది ఏంటి అన్నది నేను మీకు నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తా. ఇంక ఇక్కడ చూసారు కదా, ఈ పనులన్నీ చేసుకొని వచ్చేలోపు రైస్ కుక్ అయిపోయింది. ఇది బెల్లం పౌడర్ కాదు, గడ్డల్లానే ఉంది కాబట్టి బెల్లము అది కరగడానికి టైం పడుతుంది. బెల్లం కరిగేలోపు రిమైనింగ్ పనులన్నీ చేసుకొని వచ్చేస్తా. ఇదిగోండి, వాకిట్లో ముగ్గు వేసి వచ్చేలోపు ఇక్కడ బెల్లం కూడా కరిగింది. ఇప్పుడు దీనికి తాలింపు వేస్తే సరిపోతుంది. I mean like నేతిలో డ్రై ఫ్రూట్స్ వేయించి ఇందులో కలిపేస్తాను. ఇలా పొంగల్ చేసేటప్పుడు యాలకుల పొడి వేస్తాం కదా, బట్ యాలకుల పొడి కాకుండా కొంచెం పచ్చార్త కర్పూరం కలిపి చూడండి, టేస్ట్ సేమ్ మనం టెంపుల్లో తీసుకున్న ప్రసాదంలానే ఉంటుందన్నమాట. యాలకుల పొడిలాగా ఇది ఒక పావు స్పూను అర స్పూన్ వేస్తానంటే కుదరదు, చిట్టికెడు జస్ట్ ఒక పించ్ మాత్రమే ఇలా చేత్తో నలిపేసి పౌడర్లా చేసి వేసుకోవాలి.
దీనికి పెట్టేద్దాం. కాసేపు చల్లారనిస్తాను, ఎందుకంటే వండిన వెంటనే వేడివేడిగా అమ్మవారికి పెట్టకూడదని విన్నాను. మరి అది
ఇలా వండిన వెంటనే నైవేద్యం పెట్టకూడదని అత్తయ్య చెప్పింది. మరి అది ఎంతవరకు నిజమో కాదో నాకు తెలియదు. అందుకనే కొంచెం చల్లారిన తర్వాత నైవేద్యం పెడదామని చెప్పి పక్కన పెట్టేసా. ఆ తర్వాత మంచిగా శారీ కట్టుకున్నాను. ఈ నవరాత్రులు పదకొండు రోజులు చెప్పాను కదా, ఏదో ఒక పూట అమ్మవారికి చీర కట్టుకొని ప్రశాంతంగా పూజ చేసుకోవాలి అనుకున్నాను. సక్సెస్ఫుల్గా ఆ లెవెన్ డేస్ చీర కట్టుకునే పూజ చేసుకున్నా.
కొంచెం
ఇంకా నా పూజ విషయానికి వస్తే ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ప్రత్యేకంగా పూజలంటూ ఏమీ చేసుకోలేదు. జస్ట్ నాకు వచ్చిన నామస్మరణ ఓం శ్రీ మాత్రే నమః అలా చదువుకుంటూ ప్రతిరోజు పొద్దున్న సాయంత్రం పూజ చేసుకున్నాను. నైవేద్యం అయితే ఏదో ఒక పూట ఇలా స్పెషల్గా వండి పెట్టేదాన్ని. మిగతా టైంలో పాలు, ఇంట్లో ఉన్న పళ్ళు ఏదో ఒకటి నైవేద్యంగా పెట్టి కంపల్సరీ దీపం ధూపం నైవేద్యం రెండు పూట్ల పెట్టి పూజ చేసుకునేదాన్ని. ఇక్కడ మా ఊర్లో బొగ్గులు ఎక్కడ దొరుకుతాయో తెలియదు, అందుకనే ఈ సాంబ్రాణి కప్స్ది ఒక టూ ప్యాకెట్స్ తీసుకున్నాను అనమాట. పదకొండు రోజులు ఆ కప్సే వెలిగించి అందులో కొంచెం సాంబ్రాణి పొడి వేసి ధూపం ఇచ్చేదాన్ని.
సాయంత్రం సాయంత్రం.
ఇంకా ధూపం ఓన్లీ పూజ గదిలోనే కాదు, మొత్తం ఇల్లంతా చూపించేదాన్ని. అక్కడితో ఇంకా పూజ కంప్లీట్ అయిపోయినట్టే. సో అష్టమి రోజు పూజ ఇలా ప్రశాంతంగా చేసుకున్నాను. పూజ అయిపోయిన వెంటనే విక్రమార్కుడిలాగా విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో డ్రెస్ చేంజ్ అనమాట. ఏమంటే శారీతో డే మొత్తం హ్యాండిల్ చేయడం నాకు ఇంకా అలవాటు అవ్వలేదు. పూజ వరకే మంచిగా చీర కట్టుకునేదాన్ని. సరే, ఇంక ఇక్కడైతే లంచ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. అప్పటికి టైం టెన్ అలా అవుతుందేమో అంతే. ఈ వీడియోలో ఎక్కడ మా హస్బెండ్ are Viaan కనిపించలేదు కదా, that is because Viaan holidays ఇచ్చిన టూ త్రీ డేస్కే డాడీ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. ఆ టైంలో నాకు కూడా బ్యాక్ పెయిన్ ఉంది. నిజం చెప్పాలంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాను. అంటే ఎంత హాలిడేస్ అయినా మా హస్బెండ్కి ప్రతిరోజు బాక్స్ ప్యాక్ చేయాలి, ఇంట్లో పనులు ఉంటాయి, దానికి తోడు ఈ పూజ పనులు. నార్మల్గా ఉన్నాను అనుకోండి ఎలా అయినా చేసేసుకుంటా, బట్ బ్యాక్ పెయిన్తో ఈ పనులన్నీ చేయడం అంటే చాలా కష్టమైంది. ఎన్నోసార్లు గివప్ ఇచ్చేద్దాం అనుకున్నా, బట్ ఎప్పుడూ బ్యాక్ స్టెప్ వేయలేదు. ఆ అమ్మవారిని ఒకటే అడిగేదాన్ని అనమాట, ప్లీజ్ అమ్మ, నాకు ఈ పదకొండు రోజులు నీకు పూజ చేసుకునే అవకాశాన్ని ఇవ్వు అని. పూజ చేసుకున్న తర్వాత అమ్మ ఏమైనా తప్పు చేస్తే క్షమించు, నాకు నిన్ను వదిలిపెట్టడం ఇష్టం లేదు, అందుకనే నాకు వచ్చినట్టే పూజ చేసుకున్నాను అని చెప్పి ప్రతిరోజు అనుకునేదాన్ని. ఇంత కష్టానికి తగ్గ ప్రతిఫలం వచ్చింది నాకు. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అన్నది ఖచ్చితంగా ఫర్దర్ వీడియోస్లో మీతో కూడా షేర్ చేసుకుంటాను. ఈ సంవత్సరం నవరాత్రి చాలా బాగా అయింది. నేను ఇంట్లో పూజ చేసుకోవడమే కాదు, అనుకోకుండా ఆ అమ్మవారే నాకు ఒక మంచి అవకాశాన్ని ఇచ్చారు. అదేంటి అన్నది కూడా నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తా. ఇంకా లంచ్కి వంకాయ కర్రీతో పాటు రసం ప్రిపేర్ చేద్దామని చెప్పి ఫస్ట్ చింతపండు నానబెట్టేసా. తర్వాత కర్రీ ప్రిపేర్ చేస్తున్నానా, అప్పుడు ఇంకొక బ్రిలియంట్ ఐడియా వచ్చిందనమాట. వంకాయ కర్రీ, రసం ఇవన్నీ ఎందుకు, ఓవరాల్గా వంకాయ పులుసు చేశాను అనుకోండి, రెండు పూటలకి సరిపోతుంది. దీనికి కాంబినేషన్లో అప్పడాలు వేయిస్తే లంచ్ డిన్నర్ రెండు సార్టెడ్ అని చెప్పేసి వంకాయ పులుసు ప్రిపేర్ చేస్తున్నాను. రెసిపీ మీతో కూడా షేర్ చేస్తా. ప్యాన్లో ఆయిల్ యాడ్ చేసుకొని ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించాలి. తర్వాత కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసిన తర్వాత టొమాటో ముక్కలు, రుచికి సరిపడా ఉప్పు, పసుపు వేసి టొమాటోస్ బాగా మగ్గేంత వరకు లో ఫ్లేమ్లో మూత పెట్టి మగ్గించాలి. టొమాటో మగ్గిన తర్వాత వంకాయ ముక్కలు కూడా వేసి అంతా కలిసేటట్టు మిక్స్ చేసుకొని మూత పెట్టేయండి. ఇప్పుడు ఈ వంకాయలు బాగా మగ్గాలన్నమాట. ఇంకా మీరు పొద్దున్న నుంచి నేనేం చేస్తున్నాను ఏంటి అన్నది వ్లాగ్ చూస్తూనే ఉన్నారు కదా. నేను ఏదైనా పని ఒక్కటే అలా చేసుకుంటూ కూర్చోను, ఒక పని అవుతూనే ఇంకొక పని కూడా స్టార్ట్ చేస్తా. ఇలా మల్టీ టాస్కింగ్ చేయడం వల్ల నా పనులన్నీ చాలా తొందరగా అయిపోతాయి. చూసారు కదా, కర్రీ కుక్ అయ్యేలోపు ఇప్పుడు దాకా వచ్చిన కిచెన్ వేస్ట్ అంతా తీసుకెళ్ళి మొక్కల్లో వేసేసాను. ఆ తర్వాత బాగా ఆకలేస్తుంది. పూజ చేసుకున్నాక టిఫిన్ చేయడానికే కుదరలేదు. ఇంకా పొద్దున్న అమ్మవారికి నైవేద్యంగా ఈ చక్కెర పొంగల్ పెట్టాను కదా, అదే టిఫిన్ లాగా తినేసాను అనమాట. వంకాయ ఒక నైంటీ పర్సెంట్ మగ్గిన తర్వాత అందులోని రుచికి సరిపడా ఉప్పు, కారం వేసి అంతా కలిసేటట్టు మిక్స్ చేసుకొని మూత పెట్టేయండి. రిమైనింగ్ టెన్ పర్సెంట్ ఈ మసాలాతో పాటు మగ్గుతుంది కాబట్టి టేస్ట్ బాగా పడుతుందన్నమాట. ఇంకా ఆ వంకాయ మగ్గేలోపు చింతపండు రసం కూడా తీసి పెట్టేశాను. ఈలోపు వంకాయలు కూడా మంచిగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోని మనం తీసి పెట్టిన చింతపండు రసం కూడా యాడ్ చేసేసుకోవాలి.
చింతపండు రసం వేసిన తర్వాత కూడా ఇంకొక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. లాస్ట్లో ఇంకా ఇలా కొత్తిమీరతో పాటు కొంచెం గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేశాను. గరం మసాలా పౌడర్ కంప్లీట్గా ఆప్షనల్, మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేకపోతే ఈ గరం మసాలా ప్లేస్లో కొంచెం ధనియా జీరా పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. మసాలా పొడి వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. వేడి వేడి వంకాయ పులుసు రెడీ అయిపోయినట్టే. అన్నంలో ఈ వంకాయ పులుసు వేసుకొని తింటే అబ్బబ్బబ్బా ఎంత బాగుంటుందో. బేసిక్గా నాకు వంకాయ అంటే అస్సలు నచ్చదు. పెళ్ళికి ముందు వంకాయ అంటే ప్లేట్ గాల్లోకి ఎగిరేదనమాట. బట్ పెళ్ళి అయిన తర్వాత మా హస్బెండ్కి వంకాయ అంటే చాలా ఇష్టము. ఎప్పుడు చేసినా వంకాయ కర్రీ లేకపోతే వంకాయ ఫ్రైయే చేస్తున్నా. బట్ మొన్న అత్తయ్య వచ్చింది కదా, అప్పుడు ఈ వంకాయ పులుసు చేసిందనమాట. అప్పటి నుంచి నేను ఈ వంకాయ పులుసు చేసుకొని తినడం అలవాటు చేసుకున్నాను. వంట అయిపోయిన వెంటనే వండిన కళాయిలో నుంచి ఆ కూర తీసి డిష్ అవుట్ చేసేస్తా. అది వెజ్ అవని, నాన్ వెజ్ అవని, పప్పు అవని, రసం అవని, సాంబార్ అవని, ఏదైనా సరే వండిన గిన్నెలో ఉంచను అనమాట. అది నాకు మరి ఎందుకు అలా అలవాటైందో తెలియదు కానీ అత్తయ్య వచ్చిన తర్వాత మొన్న విసుగెక్కిపోయింది. ఏంటి పాప అలా వండిన గిన్నెలో ఉంచేయచ్చు కదా అంటది అది. నేనేమో ఉంచనంటాను నేను. ఇంక ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే దోశల కోసం పప్పు నానబెట్టేసా. నెక్స్ట్ అయితే చెప్పాను కదా వంకాయ పులుసులోకి కాంబినేషన్గా అప్పడాలు ఫ్రై చేస్తానని. ఏంటక్క అప్పడాల్ని నాలుగు ముక్కలు చేసావు అనుకుంటారేమో. బేసిక్గా ఒక అప్పడం వేపాలంటే కొంచెం ఎక్కువ ఆయిల్లో వేస్తే చక్కగా అప్పడం పువ్వులా విచ్చుకొని వేగుతుంది కదా. బట్ అంత ఆయిల్లో డీప్ ఫ్రై చేయడం నా వల్ల కాని పని. అందుకని చిన్న గిన్నెలో కొంచెం ఆయిల్ వేసి, ఆల్రెడీ అప్పడం చూసారు కదా నాలుగు ముక్కల్లా చేశాను. అలా చిన్న చిన్న ముక్కల్ని ఫ్రై చేస్తానన్నమాట. ఇలా చేయడం వల్ల ఆయిల్ ఎక్కువ పట్టదు అండ్ అప్పడాలు కూడా మంచిగా ఆయిల్లో వేపించి తిన్నట్టు ఉంటుంది. ఇంకా వంట అంతా అయ్యేసరికి ట్వెల్వ్ అయిపోయింది. హడావిడిగా మా అత్తగారికి అన్నం పెట్టేస్తున్నా. బేసిక్గా అత్తగారికి కోడలు భయపడుతుంది అంటే ఎందుకు భయపడ్డం, మనం ఏమైనా తప్పు చేస్తే భయపడాలి కదా, ఊరికే అత్తగారి మీద ఎందుకు భయపడుతూ ఉండాలి అనుకునేదాన్ని. బట్ ఇప్పుడు ఎక్స్పీరియన్స్ ద్వారా నాకు కూడా అర్థమవుతుంది. ఏంటండి బాబు పన్నెండు ఐదు అయితే చాలు, ఏం టైం ఎంత అయింది, పన్నెండు అయిపోయింది కదా, మరి నాకు అన్నం పెట్టాలని తెలియదా, వంట చేయలేదా, ఇప్పటి వరకు ఏం చేస్తున్నావు అని క్వశ్చన్ చేస్తారేంటండి బాబు మన మీద ఆడుకున్నట్టు. నాకు ఆ టైంలో వస్తుంది కోపం, మామూలుగా రాదు అని ఎందుకులే పెద్ద ఆవిడ అని కామ్ అయిపోతూ ఉంటాను. అంతే కదా, ఏజ్ పెరిగే కొద్దీ చిన్న పిల్లలు అయిపోతారు. ఇవన్నీ నాకు ఒక ఎక్స్పీరియన్స్లే. రేపొద్దున మా నాన్న కూడా చిన్న పిల్లడు అయిపోతారు. అప్పుడు మా నాన్నని కూడా ఇంతే ప్రేమగా చూసుకోవాలనుకుంటున్నా. నా ఓపిక అంతా ఇక్కడే అయిపోతే మా నాన్నని ఇంకెలా చూసుకుంటానా అనిపిస్తుంది నాకు. ఇంకిగోండి మా అత్తగారికి అన్నం పెట్టేశాక గిన్నెలన్నీ తోమేసి ఒక్కసారి ప్లాట్ఫామ్ అండ్ స్టవ్ రెండు క్లీన్ చేసేస్తా.
Next ఇంకా ఫేస్ వాష్ చేసుకొని వెళ్ళి ఎడిటింగ్లో కూర్చోవాలి. ఇంత పని చేసి కూర్చుంటానా, వెంటనే నిద్ర వస్తుంది. కాకపోతే ఈ టైంలో ఎడిటింగ్ చేయకపోతే మళ్ళీ నాకు కుదరదు అనమాట. అందుకనే ఆఫ్టర్నూన్ అంతా ఎడిటింగ్ చేసుకుంటాను. సో వీడియో అయితే చూసారు కదా, ఎలా అనిపించిందో కమెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and please do subscribe to the channel. Don't forget to click on the bell icon for more videos. And yeah, చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ రేపు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.